గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. నెల్లూరు నుంచి వచ్చింది, ధర్మేందర్ పంపించారు. శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు శవం ఎదురైతే ఏమైనా దోషమా అని అడుగుతున్నారు.
చాలామందిలో అపోహ ఉంది, శవం ఎదురైతే మంచిది కాదని. కానీ ధర్మశాస్త్రం శవం శుభశకునం, అపశకునం కాదు. శవం ఎదురైతే మన కార్యం విజయవంతమవుతుంది. శుభశకునాలలో శవం చాలా ప్రధానమైనటువంటి శుభం. ఎదురైతే అంటే అర్థం చాలామంది అర్థం చేసుకోరు. మనకెదురుగా వస్తేనా, మన ఎదురుగా పోతూ ఉంటేనా, ఏది ఎదురైతే? శవం మనకు ముందుగా శవం పోతే మనం దాని వెనక ఉంటాం, అది ఎదురు కాదు, మనకెదురుగా రావాలి. అది మన ఒక ముత్తైదు ఎదురుగా వస్తుంది, ఓ పూల బుట్ట ఎదురుగా వస్తుంది, ఓ పండ్ల బుట్ట ఎదురుగా వస్తుంది. అంటే వాళ్ళు తీసుకో మనకు ఎదురుగా రావాలి. అలాగే శవం కూడా మనకు ఎదురుగా వస్తే మీ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకు అనుకోవాలి అంటే, ఇప్పటిదాకా ఆ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ ఈ ప్రపంచంలో పలు రకముల కార్యక్రమములు ఆచరించినది. శుభం కావచ్చు, అశుభం కావచ్చు. అంటే అందులో ఉన్నటువంటి జీవుడు తాను ఆచరించిన పూర్వజన్మ కర్మ ఫలమును పరిపూర్ణంగా అనుభవించి ఈ శరీరంతో పని అయిపోయింది కాబట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ శరీరం పాపము కాదు, పుణ్యము కాదు, దానికి రెండు లేవు. ప్రాణముంటే ఈ శరీరంలో పాపాలు ఉంటాయి, పుణ్యాలు ఉంటాయి. అది లేకుంటే రెండూ లేవు. అంటే పరిశుద్ధమైనది అన్నమాట. అందువల్ల పరిశుద్ధమైనటువంటి కళేబరం మనకెదురుగా వస్తే మన కార్యం కూడా పరిశుద్ధమవుతుంది. శవంతు శుభమితి ప్రోక్తం సర్వకార్యేషు సాధకం యది స్యాత్ అభిముఖం లోకే నైవ చింత్యం కదాచన. దాని గురించి ఎప్పుడూ విచారించకూడదు, బాధపడకూడదు, మన కార్యం విజయవంతమవుతుంది. అలాగే ఉతికిన బట్టల మూట ఎదురుగా వస్తే శుభశకునం, అదే మురికి బట్టల మూట వస్తే అశుభశకునం. గాడిద అరుపు వినవస్తే శుభం, గాడిద కనబడితే అశుభం. నక్క కనబడితే శుభం, నక్క అరుపు వినబడితే అశుభం. ఇంకో పక్షి ఉంది, గరుడ పక్షి అంటాం, గరుడ పక్షిని. అది కనపడ్డా మంచిదే, ధ్వని వినపడ్డా మంచిదే. గ్రద్ద కనపడను కూడదు, అరుపు విన కొన్ని శాస్త్రాలు చెప్పారు. అందువల్ల శవం అనేది శుభశకునంలోని భాగమే తప్ప అశుభశకునం కాదు. ఎలాంటి భయంతో పనిలేదు, సందేహంతో పనిలేదు. విజయవంతంగా పని పూర్తి చేసుకొని వస్తాం.